ఏదైతే గత 2 రోజుల క్రితం కొండా సురేఖ గారు మరి అనుచిత వ్యాఖ్యలు చేసింది. సినీ ఫీల్డ్ వాళ్ళతోని ఆడుకోవడం కాకుండా మరి మా నాయకుడు అయినటువంటి కేటీఆర్ గారి గురించి చాలా చెడుగా మాటలు మాట్లాడింది. దానికోసం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని మహిళా సమాజం మొత్తం ఈరోజు ఆమెను వ్యతిరేకిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు మరి మా సిర్పూర్ తాలూకు లోపల మా మహిళా నాయకులు, మా అక్కలందరూ మరి ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని విమర్శించడం జరిగింది. ఒకవేళ మీరు ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తు లోపల మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వరు. ఎందుకంటే బస్సు కూడా ఫ్రీ ఉన్నది, మా వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మా నాయకులు, మా టీఆర్ఎస్ నాయకులు ఒక్క పిలిపిస్తే మాత్రం మా మహిళా సోదరిమణులందరూ మీ ఇంటి మీద దాడి చేసి మీరు క్షమాపణ చెప్పే వరకు, ముక్కు భూమికి రాసే వరకు వదిలిపెట్టరు. దయచేసి మీరు మరొకసారి ఇటువంటి మాటలు, అనుచిత వ్యాఖ్యలు విరమించుకోవాలి. మీరు ఒక మహిళ అయి ఉండి కూడా సభ్య మహిళలు, మహిళా సమాజం మొత్తం సిగ్గుపడే విధంగా మాట్లాడిన్లు. ఏదైతే సమంత గురించి మాట్లాడిన్లో ఆమె ఒక మహిళ, ఒక మంచి హీరోయిన్, ఆమె జీవితంతో మీరు ఆడుకుంటారు. దయచేసి ఇక ముందు మహిళ జీవితం ఆడుకునే విధంగా మీరు మాట్లాడద్దు.
అమ్మ కొండా సురేఖ, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి వస్తలేదు. పదే పదే చాటల తౌడు కుక్కల కొట్లాడినట్టు ఆడోళ్ళ ఆడోళ్ళకే నువ్వు తాకులాట పెడుతున్నావు. నీకు ఇచ్చిన పదవికి న్యాయం ఇదే చేస్తున్నావా, లేకపోతే నీకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తావా? ఆడపిల్ల, తెలంగాణ ఆడపడుచులకైతే అర్థమైతలేదు. ఇక్కడ దసరా వచ్చింది, చీర అందరు నీలాంటి వాళ్ళు ఉన్నోళ్ళు లేరు, గరీబోళ్ళు ఉన్నారు, సరీబోళ్ళు ఉన్నారు. అందరికి పోయిన సంవత్సరం కేసీఆర్ గారు ఇచ్చినట్టు చీరల సారల గురించి ఎంతో ఎదురు చూస్తున్నారు. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడతలేరు నీ రేవంత్ రెడ్డి అన్న. నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారి పేరు తీయడం అంటే నీకు ఇచ్చిన కుర్చీకి ఇదే నన్ను న్యాయం చేసేది? గట్టిగా కూర్చున్న కుర్చీకి ఏం న్యాయం చేయాలని ఆలోచిస్తలేవా? పదే పదే ఇవే పనులు గింట చేసుకుంటుంటే మట్టుకు మర్యాదగా చెప్తున్నాము, మేమందరూ తెలంగాణ ఆడబిడ్డలము, మంచిగా ఉంటేనా మంచిది, లేదంటావా నిన్ను ఏం చేయాలో ఎక్కడికి రావాలో మాకు బాగా తెలుసు.
కొండా సురేఖ గారు, మీరు ప్రతిసారి ఇదే విధంగా మాట్లాడుతూ మహిళల్ని కించపరుస్తున్నారండి. మీకు మాట్లాడే తీరు తెలియదా, లేకుంటే మీ వైఖరి ఇంతనా? ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద పడి ఏడవడం తప్ప మీకు పాలించే బాధ్యతలు ఏం లేవా అండి? మిమ్మల్ని కూడా ప్రజలు ఎన్నుకున్నారు కదా, మీకు బాధ్యతలు ఉన్నాయి కదా, మీ దాని మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయరు? ఎంతసేపు బీఆర్ఎస్ నాయకుల మీద పడేడుస్తారు? మళ్ళీ ఇంకో విషయం ఏంటిదంటే, మిమ్మల్ని మెచ్చుకోవాలండి. ఇప్పుడు మీరు ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కదారి పట్టడం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ కావాలని గొడవలు క్రియేట్ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే 6 గ్యారెంటీలు అడుగుతారు కదా ఇప్పుడు ప్రజలు, దసరా కూడా వస్తున్నది, 6 గ్యారెంటీలు ఎక్కడ అడుగుతారనే ముందస్తు జాగ్రత్తతోని మీరు ఒక ప్లాన్ వేసుకొని ఇట్లా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, మిగతా మహిళల మీద అవాంఛనీయమైన మాటలు మాట్లాడడం మీకు అలవాట, మీ వెనక ఉండి ఎవరైనా పెద్ద మనిషి మాట్లాడిపిస్తున్నారు దేవుడు తెలుసు, కానీ ఇది కరెక్ట్ కాదు. ఇంకొకసారి ఇట్లనే రిపీట్ అయితే మాత్రం మీరు పదే పదే ఇంతకుముందు కూడా ఇట్లనే మా మహిళా మంత్రుల మీద అవాంఛనీయమైన మాటలు మాట్లాడారు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మీద కూడా ఇంతకుముందు మీరు ఇదే విధంగా మాట్లాడారు. ప్రతి విషయంలో మీకు అలవాటు అయిపోతుంది.
మేము సహనంతో ఉంటున్నామంటే మా ముందున్న పెద్దలు మాకు చెప్పినటువంటి మర్యాద, మాకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయండి. మేము మీలాగా రోడ్డుకొచ్చి చిల్లర వ్యవహారం చేసే మనుషులం కాదు. మా నాయకులు ఎవరైతే ఉన్నారో అలాంటి ఆ నాయకులు కూడా చిల్లర మనుషులు కాదు. కాబట్టి మేము సమంజసంగా ఓపిక పడుతున్నాం.
కొండా సురేఖ जी के ऊपर आज जिस तरीके से కొండా సురేఖ जी औरत एक हीरोइन को पकड़ के और हमारे केटीआर साहब को बदनाम करने की कोशिश कर रहे और माइंड डाइवर्शन पॉलिटिक्स कर रहे, ये उनके लिए अच्छा नहीं है। क्योंकि हमारे केटीआर साहब आज 10 साल से उन्होंने मिनिस्ट्री करे, कभी उनके ऊपर एक ऐसा स्पॉट नहीं है। आप अपने पास आके 2 महीने आप कैबिनेट में आके कि ये रेवंत रेड्डी के कैबिनेट में आके आप जिस तरीके से केटीआर साहब को बदनाम करना चाह रहे, लेकिन ये तेलंगाना के बहना आपकी बदनामगी को कबूल करने का मौक़िफ़ में नहीं है। और मैं आपको बोलना चाह रहा हूँ, रेवंत रेड्डी जी, आपके कैबिनेट में मिनिस्टर्स कैसे हैं आप पहले देखो, किस किस तरीके से बदनाम कर रहे हैं। एक छोटे बच्चों के वैसा बातें करें जिसको अवगाहना नहीं है, जिसको बात करने की तमीज़ नहीं है, वैसे लोग को मिनिस्टर बना के लोगों को गुमराह करके ऐसे लोगों को आज एक अच्छे मिनिस्टर को और एक हीरोइन को लिंक लगा के बदनाम करने की सुरेखा जी कोशिश कर रहे। मैं रिक्वेस्ट कर रहा हूँ सीएम साहब से, रेवंत रेड्डी साहब से, ये కొండా సురేఖ जी को कैबिनेट रैंक से, कैबिनेट मिनिस्टर से बरतरफ करके और कांग्रेस से उनको हटा के और आप जो अच्छे चीफ मिनिस्टर बोल के आप ये बताना बोल के हम पूरे तेलंगाना के उद्यमकारों की तरफ से हम डिमांड कर रहे हैं। जय तेलंगाना।
జై.